అయితే మీరు ఇంతకుముందు చెప్తున్నటువంటి అంశంలోనే BJP Andhra Pradesh official handle నుండి ఈరోజు పోస్ట్ వచ్చింది ఒకటి, అంటే నిన్న నైట్, ఎన్నికల్లో ఓటమిని తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్, అందుకే రాహుల్ గాంధీ తప్పుడు ప్రచారంతో దేశాన్ని కన్ఫ్యూజ్ చేసింది అని చెప్పేసి ఇది BJP Andhra Pradesh official page official పేజ్లో ఈ పోస్ట్ పెట్టారు.
Yes, ఓకే ఓకే yes.
ఇది అంటే కాంగ్రెస్ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వరుస ఓటములు కారణంగానే రాహుల్ గాంధీ దీన్ని హైలైట్ చేసి మళ్ళీ రా అంటే దేశంలో రాజకీయంగా ఆయన హైలైట్ కావడం కోసం చేస్తున్నాడు అనుకోవచ్చా, లేకపోతే ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
ఇప్పుడు రాహుల్ గాంధీ రాజకీయ పార్టీ నాయకుడే, ప్రతిపక్ష పార్టీ నాయకుడే, కాంగ్రెస్ గెలవాలని కూడా ఉంటుంది, బీజేపీని డిఫేమ్ చేయాలని కూడా ఉంటుంది.
ఎస్.
ఇది రాజకీయ క్రీడే, నేను కాదు అనట్లే. కానీ నేను అడిగే విషయం ఏంటంటే రాహుల్ గాంధీ వేసిన ప్రశ్నకి ఆన్సర్ చెప్పు అంటున్నా నేను. నీ దగ్గర ఆన్సర్ ఉంటే చెప్పు, నువ్వు అటాక్ చేయటం కాదు. ఇప్పుడు బీజేపీ పాత్ర ఏంటి దీంట్లో? సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం, ధర్మేంద్ర ప్రధాన్ మాట్లాడిండి దీని మీద. యాక్చువల్ పీఎం మాట్లాడాలి.
అవును.
ధర్మేంద్ర ప్రధాన్ ఏమంటాడు, నువ్వు ఓటమి ఇదే ఇష్యూ ప్రెస్టేషన్ నుండి వస్తుంది అంటున్నావు. నేనంటున్నా రాహుల్ గాంధీ ప్రశ్నిస్తే ప్రెస్టేషన్, ఏడీఆర్ అని సంస్థ ప్రశ్నించింది కదా, అదే పార్టీ కాదు. ఎన్నికల్లో రిఫార్మ్స్ కోసం పనిచేస్తున్న ఒక స్వచ్ఛంద సంస్థ, సుప్రీంకోర్టులో కేసు కూడా వేసిన సంస్థ, చాలామంది ఎలక్షన్ కమిషన్ కూడా అప్లికేషన్లు పెట్టారు. ఇప్పుడు రాహుల్ గాంధీని అట్లా అంటున్నావు ఓడిపోయిండని, కానీ గెలిచిన వాళ్ళు కూడా పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి రాహుల్ గాంధీ పక్కన పెడితే కేరళలో ఉన్న ఇప్పుడు ఎవరైతే మినిస్టర్గా గెలిచిన నియోజకవర్గం మీద కూడా ఇప్పుడు ఆరోపణలు వచ్చినాయి, కర్ణాటకలో ఆరోపణలు వచ్చినాయి, గతంలో ఢిల్లీలో కేజ్రీవాల్ కూడా దీని మీద ఒక పెద్ద ఆరోపణలు చేసిండు, హర్యానా నుంచి ఆరోపణలు వచ్చినాయి. మరి ఇవన్నీ ఏం చూడాలి మనం? కాబట్టి ఇక్కడ ఆరోపణ వ్యక్తి ఎవరు అనేది, రాజకీయం ఎవరు అనేది కాకుండా ఎన్నికల కమిషన్ ప్రశ్నిస్తే జవాబుదారీతనం ఉండాలి అనేదే ఇప్పుడు ఈ దేశానికి ప్రజాస్వామ్య సూచిక.
అంటే మీ మీరు తీసుకొచ్చినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయినప్పుడు ఆయన కూడా కేజ్రీవాల్ కూడా మాట్లాడినాను, అంటే ఓడిపోయిన తర్వాత ఈ అంశం రావడం అనేది ఏ రకంగా అర్థం చేసుకోవాలి?
ఎస్, అవును. No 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 Aam Aadmi party ఓడిపోయినప్పుడు మాట్లాడలే. ఆమ్ ఆద్మీ పార్టీ ఎలక్షన్కి ముందే మాట్లాడింది. ఎలక్షన్కి ముందు అతిషి జైల్లో ఉన్న తర్వాత ఆమె సీఎం ఉన్నప్పుడు ఆమె మొత్తం కట్టలు కట్టలు మరీ తీసపోయి వాళ్ళు ఏ నియోజకవర్గంలో తమ ఎలక్షన్ ఓడించడం కోసం ఓట్లు చేర్పింపు జరిగింది.
అంటే ప్రభుత్వం వాళ్ళే కదా మరి అప్పుడు ఏ ఆమ్ ఆద్మీ పార్టీ.
ఎవరిది? నో నో సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంటుంది మొత్తం ఎలక్షన్ కమిషన్. తర్వాత అక్కడున్న రాష్ట్రం సంబంధించి అదొక స్వతంత్ర రాష్ట్రం కాదు, ఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతం, లెఫ్టినెంట్ గవర్నర్ చేతిలో ఉంది.
అవును. ఎస్.
ఎలక్షన్ కమిషను మొత్తం సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ పరిధిలోనే రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ పనిచేస్తుంది.
ఓకే.
అధికారాలన్నీ సెంట్రల్లో ఉంటాయి, స్టేట్ మాట వినాల్సిన అవసరం ఏం లేదు.
అవును. అవును.
కాబట్టి అక్కడ కేజ్రీవాల్ అంతా ముందు మాట్లాడినా ఎలక్షన్కి ముందే మాట్లాడిండు, ఎలక్షన్ ముందే వివరాలతో సహా ఇచ్చిండు. తన నియోజకవర్గంలో కూడా ఎట్లా ఓటు అడిషనల్ జరిగింది అనేది ఇచ్చిండు. అయినా దాని మీద చర్య తీసుకోలే, అయినా ఓడిపోయింది. వాళ్ళు ఏ ఆరోపణలు చేసి ఏ నియోజకవర్గాల్లో మేము ఓడిపోతామని స్పష్టంగా చెప్పారో అదే నియోజకవర్గాల్లో ఆపు ఓడిపోయింది, అక్కడ రుజువు ఉంది.
నీకు అంత మాట్లాడాల్సి వస్తే హర్యానా ఇష్యూ కూడా వచ్చింది. హర్యానాలో ఎంత పెద్ద రైతు ఉద్యమం జరిగింది.
అవును.
అంతకుముందు జరిగిన అనేక ఎలక్షన్స్లో, స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా బీజేపీ ఓడిపోయింది ఆ రైతు ఉద్యమం ప్రభావంతో. హర్యానాలో కూడా ఈ ఓటు చేర్పింపు జరిగింది అనే ఆరోపణలు వచ్చినాయి. హర్యానాలో కూడా యాక్చువల్ ఆపే అక్కడ సీఎంగా గెలుస్తుంది అనే చర్చ జరిగింది, కానీ అక్కడ కూడా ఓడిపోయిన పరిస్థితి ఉంది.
అంటే ఇప్పుడు మీరు అంటున్నట్టుగానే అక్కడ ఢిల్లీలో ఎన్ని సీట్లు అయితే గెలుస్తామని చెప్పేసి చెప్పారో అన్ని గెలిచినట్టు, అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వర్సెస్ టీడీపీగా ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వం కోసం వీళ్ళు మూడు పార్టీలు కలిసినాయి.
ఎస్, అవును అవును
కూటమి నాయకులందరూ అటు బీజేపీ కానీ టీడీపీ కానీ జనసేన నాయకులందరూ కూడా బహిరంగ సభల్లో బహిరంగంగా మేము ఇన్ని సీట్లు గెలవబోతున్నాం అని చెప్పేసి బల్లాగుద్ది చెప్పినటువంటి పరిస్థితులు మనం చూసాం.
అవును
చాలా వీడియోలు ఇప్పుడు ఎప్పుడైతే రాహుల్ గాంధీ ఓటు చోరీ అన్నాడో ఆ తర్వాత కూడా ఆ వీడియోలు వైరల్ అవుతా ఉన్నాయి.
వస్తున్నాయి. అవును.
అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూడా ఇప్పుడు జనసేన పార్టీ టీడీపీ కలిసి బీజేపీని అది అంత ఓటింగ్ అంతగానో లేకపోయినా కూడా కలుపుకొని కూటమిగా ఏర్పడ్డప్పుడు అక్కడ గెలిచినటువంటి పార్టీ గెలుపు మనం రాహుల్ గాంధీ చెప్పిన ఓటు చోరీ కోణంలో చూడాలా? ఎందుకంటే ముందే మేము పలానా నూట యాభై సీట్లలో మేము పక్కా గెలుస్తామని చెప్పేసి బల్లాగుద్ది చెప్పినటువంటి వాళ్ళకు కరెక్ట్గా వచ్చినాయి. మళ్ళీ బైకి బై హండ్రెడ్ పర్సెంటేజ్ స్కోరింగ్ అని కూడా మాట్లాడిన సందర్భాలని. మరి ఈ ఎలక్షన్ ఎట్లా చూసుకోవచ్చు?
ఈ తేలుగుట్టిన దొంగలంతా గప్చుప్పుకుంటారు అనే దానికి ఉదాహరణ ఏపీ రాజకీయాలు. ఎలక్షన్లో వైఎస్ఆర్ గెలిచినప్పుడు వన్ సైడ్ గెలిచారు, మనం సీట్లు చూస్తే అప్పుడు కూడా టీడీపీ అంతా తుడిచిపెట్టుకుపోయింది ఆ ఎలక్షన్లో.
వన్ వంద శాతం అవును. ఎస్ ఎస్
అప్పుడు వైఎస్ఆర్ కూడా, వైఎస్ఆర్ పార్టీ కూడా బీజేపీకి సపోర్ట్ చేసింది. సెంటర్లో ఏ బిల్లు పెట్టినా కానీ ఇక్కడ పొత్తు లేదు, కానీ సెంటర్లో ప్రతి బిల్లుకి సపోర్ట్ చేసింది.
అవును, సంతకం అవును.
అప్పుడు టీడీపీ విమర్శ చేసింది ఎవరి మీద? ఇదే బీజేపీ మీద, ఎన్నికల కమిషన్ మీద. ఇప్పుడు టీడీపీ గెలిచింది, ఇప్పుడు దానికి జనసేన తోడైంది. ఇప్పుడు వైఎస్ఆర్ కూడా దాని మీద అడుగుతుంది, అక్రమం చేసిండు టీడీపీ చేసిందని చెప్తుంది తప్ప మళ్ళీ బీజేపీ చేసిందని చెప్పట్లా.
బీజేపీ ఎస్ ఎస్
అంటే బీజేపీ చేసిందంటే మళ్ళీ ఆ పాత లెక్కలన్నీ తీయాల్సి వస్తుందని ఒక భయం ఉంది. సో తమ రాజకీయ ప్రయోజనాల కోసం కొన్ని ప్రాంతీయ పార్టీలు డ్రామాలు ఆడుతున్న విషయం స్పష్టంగా ఉంది. కొన్నిటికి నష్టం జరిగినా కానీ మాట్లాడని పరిస్థితి ఉంది. అట్లా తెలంగాణ రాజకీయాల్లో కూడా అదే ఉంది. తెలంగాణలో కూడా టీఆర్ఎస్ సంబంధించిన కేటీఆర్ గారు నిన్న మాట్లాడిండు. యాక్చువల్లీ దేశంలో అన్ని ప్రాంతీయ పార్టీలు ఏదో ఒక వైఖరి తీసుకున్నాయి. అంటే అటు ఓటు చోరీకి సపోర్ట్ అని తీసుకున్నాయి, లేదా ఓటు చోరీ జరగట్లేదన్నది తీసుకున్నాయి.
ఎస్
కానీ తెలంగాణ రాజకీయాల్లో చూసినప్పుడు కేటీఆర్ గారి స్పందన విలేకరులు అడిగితే ఆయన ఏం చెప్తున్నారంటే, ఓటు చోరీ మీద ఏం మాట్లాడలే కనీసం. యాక్చువల్ కాంగ్రెస్కి సపోర్ట్, ఒకవేళ కాంగ్రెస్కి చేస్తుంది కాబట్టి ఉద్యమం సపోర్ట్ చేస్తే నష్టం జరిగింది అనే ఒక రాజకీయ కోణం మేము తీసుకోవచ్చు. కానీ ఇది దేశానికి ప్రజాస్వామ్యానికి సంబంధించిన ఇష్యూ.
అవును
పోనీ కర్ణాటక ఇష్యూ వదిలిపెట్టు, ఆప్ జరిగిన ఇష్యూ నన్ను నువ్వు మాట్లాడాలి కదా, ఆప్కి సపోర్ట్ చేసినావు కదా నువ్వు.
అవును
లేదు చాలా రాష్ట్రాల్లో ఈ అనేక రకాల ఆరోపణలు వచ్చినాయి కదా, వాటి మీద మాట్లాడ. ఒక పార్టీ ఎన్నికల కమిషన్ మీద స్టాండ్ తీసుకోవట్లే. చోరీ జరిగింది అంటాడు ఆయన. ఏ చోరీ జరిగింది అంటాడంటే ఇప్పుడు మీరు హామీలు ఇచ్చారు, హామీలు ఇచ్చి ఓట్లు తీసుకొని మీరు ఓట్లు దొంగతనం చేశారని మాట్లాడుతుండ్రు.
అవును.
అంటే ఒక ప్రాంతీయ పార్టీలు ఈ దేశంలో, మన తెలుగు రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు కూడా డైరెక్ట్ బీజేపీని అనటానికి కానీ లేదు ఎలక్షన్ కమిషన్ని ప్రశ్నించడానికి ఎవరికి దమ్మున్న పరిస్థితి కనిపించట్లే.
అంటే వీళ్ళు ఆ దొంగతనంలో వీళ్ళ పాత్ర ఉంది కాబట్టేనా?
ఎస్ ఎస్ ఇప్పుడు నేను కరెక్ట్ చెప్తున్నా. ఒకప్పుడు వైఎస్ఆర్ పార్టీకి అల్లో సంబంధం ఉంది, ఇప్పుడు టీడీపీకి జనసేనకి సంబంధం ఉంది. ఈవెన్ ఒకప్పుడు సీక్రెట్ ఫ్రెండ్స్ కూడా టీఆర్ఎస్ బీజేపీ, టీఆర్ఎస్ బీజేపీ కూడా one once of time secret friends. చాలా ఎందుకు భయపడుతున్నారు అంటే ఎలక్షన్ కమిషన్లో వీళ్ళు కూడా అట్లాంటి మ్యాజిక్లే చేశారు.
ఎందుకు భయపడుతున్నారు మరి వీళ్ళు? నెక్స్ట్? ఓకే.
అట్లాంటి బీజేపీతో పార్ట్నర్షిప్లో చేసిన దొంగతనంలో వీళ్ళ భాగస్వామ్యం ఉంది కాబట్టి వీళ్ళు ఇప్పుడు ప్రశ్నించట్లే. ప్రశ్నిస్తే అవన్నీ మళ్ళీ బీజేపీ ఎక్కడ ముందుకు తీసుకొస్తుందని ఒక భయం.
ఓకే.
తర్వాత మేజర్ మీడియా కూడా మేజర్ మీడియా కూడా బయటికి రాహుల్ గాంధీకి సపోర్ట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది, కానీ వాస్తవ విషయాన్ని ఎక్కడ మీడియా బయటికి తీసుకురావట్లే. మోడీకి సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ మోడీని లేదు దేశ ప్రధాని ఏ మీడియా కూడా ఒక క్వశ్చన్ చేస్తుందా, నువ్వు ఎందుకు స్పందించట్లేదు అని?
ఎస్.
అసలు స్పందించాల్సింది నిజంగానే రాహుల్ గాంధీ తప్పు చేసిందంటే చీల్చి చెండాడాలి రాహుల్ గాంధీని, ఆ పని చేయట్లే. కాబట్టి ఇక్కడ రాజకీయ పార్టీల యొక్క స్వార్థం సమస్య కాదు. ఇక్కడ మనం దేశ ప్రజాస్వామ్య రక్షణ అనేది ఇష్యూ. ఎలక్షన్ అనేది దేశానికి సంబంధించిన ప్రజాస్వామ్యం కుప్పకూలిపోద్ది. ఓటు అనే నమ్మకంతో మన దేశ వ్యవస్థ నడుస్తుంది. ఈ ఓటు అని ఆది కాదని అనుకున్నాడు అనుకో, అంబేద్కర్ ఇచ్చిన ఓటుకి ఏం విలువ ఉంది? దేశంలో అణగారిన వర్గాలకు ఓటు కోసం పెద్ద ఉద్యమాలు జరిగినాయి మన ఇండియాలో.
అవును
ఒకప్పుడు ఓటు స్టార్ట్ అయినప్పుడు ధనవంతులకి, భూములు ఉన్న వాళ్ళకి, అగ్రకులాల వాళ్ళకి ఓట్లు ఇచ్చిన సంస్కృతి ఇండియాలో ఉంది.
అవును.
తర్వాత అంబేద్కర్ ఒక మనిషికి ఒక ఓటు, అంటే ఒకే మనిషికి ఒకే ఓటు విలువ, ప్రతి ఓటు అనేది మనిషికి ఒక విలువ ఇచ్చే రకంగా తీసుకొచ్చాడు.
ఎస్.
అందరికీ ఓటు అనేది, అంటే ఓటు అనేది రాజ్యంలో ఎన్నుకునే భాగస్వామ్యంలో ఒక సమానత్వపు దృష్టితోటే వచ్చింది. నేను నా ప్రజాప్రతినిధిని ఎన్నుకునే దాంట్లో నా పాత్ర ఉండాలంటే అంటే నేను సమానత్వాన్ని కోరుకున్నట్టే కదా. ఇప్పుడు అదే చోరీ అవుతుంది. దాని మీదనే విశ్వాసం సన్నగిలితే మొత్తం వ్యవస్థ ధ్వంసమయ్యే ఒక ఒక పెద్ద డేంజరస్ బెల్స్ ఇండియాలో ఉన్నాయి.